హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి మా మమ్మీ అలాగే చికెన్ కర్రీ కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నాటుకోడి పులుసు అయితే మా అమ్మ చేత పెట్టిద్దామని మా అమ్మ వేసే సీక్రెట్ మసాలాను కూడా మీకు ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నానండి. యమ్మీ చికెన్ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. నాన్ వెజ్ కర్రీలోకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నూట యాభై గ్రాములు ఆయిల్ అయితే యాడ్ చేసేసింది. ఇక్కడైతే వైట్ రైస్లోకి కాంబినేషన్గా నాటుకోడి అయితే చేసామన్నమాట. ఈ ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ముందుగా మూడు ఆనియన్స్ అలాగే నాలుగు గ్రీన్ చిల్లీ కట్ చేసుకుని యాడ్ చేసేసామండి. మా అమ్మని చెప్పమంటే నువ్వు చెప్పలేమ్మా అంటుంది. ఆయిల్లోనే మనం యాడ్ చేసుకోవాలండి. స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు. ఇలా ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలండి. అప్పుడైతేనే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది నాటుకోడి కూరలోకి. మంచిగా మనకైతే ఇలా వేగిపోవాలండి. అప్పుడైతేనే మనం అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. సో ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి టైల్స్ చూడండి గాయస్ ఎలా క్లీన్ చేసి రుద్ది రుద్ది పెట్టాము. చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ కంటే ఎక్కువ ఉంది కాబట్టి three tablespoon ginger garlic paste అయితే యాడ్ చేసేసిందండి. సో ఎప్పుడైనా కానీ ఫ్రెష్ యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఆయన తీసుకొచ్చాడు బంగారు అయ్యా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో మా అక్క మిస్ అయిపోయింది గాయస్. సో ఊర్లో ఉండిపోయింది, మా అమ్మ నాన్న మాత్రమే వచ్చారు. ఇది బాగా మనకి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకును కూడా మనం యాడ్ చేసుకుంటే మంచి స్మెల్ ఉంటుందండి చికెన్ కర్రీలోకి. మా హస్బెండ్కి అయితే నచ్చదండి, కాకపోతే అందరూ తింటారు కాబట్టి యాడ్ చేసేసాం. ఇప్పుడైతే ఈ చికెన్ కర్రీలోకి స్పెషల్ మసాలా చూపిస్తున్నాను చూడండి గాయస్. వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఎండు కొబ్బరి, అలాగే వెల్లుల్లిపాయలు. ఇదంతా కూడా మిక్సీకి వేసేసుకుని తీసుకొస్తాను. కొద్దిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలండి. పసుపుతో పాటు నీట్గా వాష్ చేసుకున్నటువంటి మేము ఏదైతే ఇక్కడ చికెన్ తీసుకున్నామో నీట్గా వాష్ చేసామో దాన్ని కూడా మనం యాడ్ చేసేసుకోవాలి.
నాటుకోడి ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీ. సు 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 సు. రుచికి సరిపడినంత మనం కల్లుప్పు యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పి నేనైతే పింక్ సాల్టే వాడతామండి ఎప్పుడు కూడా. చూసి యాడ్ చేసుకోవాలి, మీ దగ్గర ఏ సాల్ట్ అయితే ఉందో దాన్ని యాడ్ చేసుకోండి. నేను స్పెషల్ సీక్రెట్ మసాలా అని చెప్పాను కదా, అది ఇదే అనమాట. గసగసాలు యాడ్ చేసుకుంటే మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్ వెళ్ళే పట్టుకుని దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. సో ఉప్పు యాడ్ చేసుకున్నాక ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. లేత మాంసం అనమాట మేము తీసుకున్నది, అందుకే బాండీలో వండుతుంది మా అమ్మ. లేదు అంటే కనుక మీరు కుక్కర్లో యాడ్ చేసుకుని ఒక టూ విజిల్స్ పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి నాటుకోడి మాంసం అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా? ఇక్కడ చూస్తున్నారండి, చికెన్ అయితే ఇలా మంచిగా ఆయిల్లో ఇలా మగ్గిన తర్వాతనే కారం యాడ్ చేసుకోవాలి, మీ స్పైసీకి తగినంత. ఇక్కడైతే మీ స్పైసీకి తగినంత అయితే యాడ్ చేసుకోండి. పాప తింటుందని మేమైతే కొంచెం కారం తక్కువ యాడ్ చేస్తున్నామండి. సో ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మసాలా ఎప్పుడు యాడ్ చేస్తామమ్మా?
కూర ఉడికిన తర్వాత కొద్ది దించే ముందు యాడ్ చేస్తాం.
దించే ముందు అయితే యాడ్ చేసేస్తుంది అనమాట. నాటుకోడి తినాలి తినాలి తినాలని అనిపిస్తుంది గాయస్. సో యమ్మీ యమ్మీ నాటుకోడి పులుసు అయితే మనకి, అంటే నాటుకోడి పులుసు కాబట్టి
అర లోట, అదే అర లీటర్.
ముక్క అనేది మంచిగా ఉడకాలి కాబట్టి వాటర్ అయితే మనం మంచిగా యాడ్ చేసుకోవాలండి. చూసారా గాయస్, తుక్క తుక్కలాడిపోతుంది నాటుకోడి పులుసు. ఇప్పుడైతే సీక్రెట్ మసాలా కూడా యాడ్ చేసేసింది. అదేనండి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మన కర్రీ టేస్ట్ బాగుండాలన్నా గుమగుమలాడిపోవాలన్నా ఈ ఒక్క మసాలా యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ గ్రేవీ ఉంటుంది, అలాగే టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది. ఓకేనా గాయస్? ఇంకా ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుని కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి మనకి నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోతుంది.
చూస్తున్నారా ఫ్రెండ్స్? ఉప్పు వేసావా?
వేసేసాను చాలా సరిపోయిందా?
సరిపోయింది. మా చెల్లి వచ్చింది. రెడీ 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 ఉడికి ఉడికి కూర వేసుకుని తింటాం, దానికి అలవాటు అండి. ఏం చేస్తున్నావు అక్కడ? ఆనియన్స్ కట్ చేస్తుంది. సో చూస్తున్నారా ఫ్రెండ్స్ దాన్ని?
కొత్తిమీర వేసాను.
చూస్తున్నారండి. అబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంత మనకైతే ఈ గ్రేవీ సరిపోతుందండి. మరీ పులుసు అలా అని మరీ దగ్గరకైతే బాగోదు. అన్నంలోకి కొంచెం మనకి తినడానికి ఈ గ్రేవీ అయితే సరిపోతుందనమాట. మా మమ్మీ చేసింది. దీన్ని చూసి నేను ఎప్పుడైనా ట్రై చేసుకోవచ్చని నువ్వే ఉండమ్మా అని చెప్పాను. సో నాకైతే అసలుకి యమ్మీగా ఉంది గాయ్స్ అసలు. ఇప్పుడైతే కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. ఇలా కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటే మనకైతే కర్రీ బాగుంటుంది. ఇదిగోండి యమ్మీ యమ్మీ నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye. ఎట్టుందే? So guys నాటుకోడి ఒక కుమ్ముడు కుమ్మేద్దాం. ఎట్టుంది?